సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం పదవ వచనాన్ని గనక మీరు చూస్తే ఇక్కడ కొన్ని విషయాలు చెప్తా ఉన్నారు. వేరు వేరు తూనిక రాళ్ళు, వేరు వేరు కొంచెములు, ఈ రెండు కూడా యెహోవాకు హేయాలు. అంటే నథింగ్ బట్ డబుల్ స్టాండర్డ్. చర్చిలో ఒక రకంగా, బయట ఒక రకంగా, ఇంట్లో ఒక రకంగా, ఉద్యోగంలో ఒక రకంగా, కాలేజీలో ఒక రకంగా, పర్సనల్ లైఫ్లో ఒక రకంగా, ఎక్కడొక రకంగా అక్కడొక రకంగా నివసించే తీరు ఏదైతే ఉందో అది దేవునికి హేయము. ఒకే రకంగా బ్రతకాలి. ఆమెన్. సో వన్ స్టాండర్డ్ మనకుంది, ఇక దాన్ని అటు ఇటు అవ్వడానికి వీల్లేదు. ఇంట్లో బైబిల్ చదువుతున్నావా, బయట కూడా ప్రేయర్ఫుల్గా ఉండు. ఇంట్లో మనం సత్యమే మాట్లాడుతున్నావా, బయట కూడా సత్యమే మాట్లాడు. ఇంట్లో అమ్మ నాన్న ముందు పర్ఫెక్ట్గా ఉన్నావా, బయట సీక్రెట్లో కూడా పర్ఫెక్ట్గా ఉండు. ఇంట్లో లైఫ్ పార్ట్నర్ పట్ల ఫెయిత్ఫుల్గా కనిపించి చాలా లవింగ్గా కనిపిస్తున్నావా, బయటికి వెళ్ళి పర్ఫెక్ట్గా ఉండు అని ప్రతి విషయంలో we should be right before God and even before people. Double stand ఉన్నోడు పరలోక రాజ్యానికి నో ఎంట్రీ, ఇది క్లియర్.